Vigneshwara Goods Bazar మా ఛానల్ పేరు. మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి అన్న, వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరు. రెండు వేల పదిహేను మోడల్ టాటా ఏసీ హెచ్టీ బండి. ఇగో రెండు వేల ఇరవై నాలుగు glass, Tata glass, original glass అన్నది. ఇగో ఫోటోలు కావాలంటే ఫోటోలు తీసుకురన్న ప్లీజ్. అయితే బండి నాది కాదన్న, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. అయితే ఇందులో కొంతమందికి డౌట్ కూడా వస్తుంది, ఎందుకంటే అరే అన్న సేమ్ నీ లెక్కనే నువ్వు చేపించినట్టుగా ఉంది కదా అంటారు బండిని. కస్టమరు నన్ను నమ్మి నాకు బండి అప్పచెప్పేసిండు, అన్న నీకు పది రూపాయలు కావాలంటే ఎక్స్ట్రా ఇచ్చేస్తా, ఎట్లా నీ కమిషన్ ఇచ్చేస్తా కదా, అందులోనే నువ్వు కష్టపడడానికి ఎంతో కొంత ఇచ్చేస్తా అన్న. ఇగో ఈ డోర్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్. ఇది కూడా టాటా గ్లాసే ఒరిజినల్, కాకపోతే ఈ గ్లాస్ చేంజ్ అయింది. ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు అన్న, ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఒరిజినల్ పీస్ ఉంది. అయితే టాటా ఏసీలు చాలా తక్కువ దొరుకుతున్నాయి, అందు గురించే టాటా ఏసీలు నేను కూడా ఎక్కువ తెస్తలేను, ఆ వర్కౌట్ కూడా అవుతలేవు. మనకు అమ్మేటప్పుడేమో కస్టమర్ ఏమో హైయెస్ట్ రేట్ చెప్తురు, నేను తీసుకొచ్చి పదో పరకున్న తగబెట్టి అమ్మాల అని గీ రేటు చెప్తే అబ్బా అంటురు. ఇగో సీట్లు కూడా కొత్త సీట్లు. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదిహేను మోడల్. ఇగో eighty eighty five percent tyre ఉంది. కమాన్ పట్టీలు ఓకే ఉన్నాయి, చేపించినవి ఉన్నాయి. వెనక ముందర రెండు కమాన్ పట్టీలు చేపించినవి ఉన్నాయి. జెస్ బాడీ ఉంది, ఎక్సలెంట్ బాడీ ఉంది, బాడీ కూడా సూపర్ ఉంది. ఎక్కడ చిన్న రస్టింగ్ కానీ, ఇగో రెండు టైర్లు వేసుకోవాలి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. ఎక్కడ రస్టింగ్ కానీ ఏం లేదన్న, సూపర్ ఉంది బాడీ. టోటల్ బండే జెన్యూన్ ఉందన్న. జెస్ బాడీ, హైటెక్ బాడీ, సేమ్ కొత్త బాడీ లాగానే ఉంది. ఇందులో నిన్న మేమే రెడ్ ఆక్సర్ వేసినాం. ఇంత కూడా రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ లేదు బాడీ. ఇంక ఇట్లా ఉండాలి చూడు బండ్లు.
ఇక గుండు టైర్లు వెనక రెండు టైర్లు అయితే గుండు ఉన్నాయి, రెండు టైర్లు వేసుకోవాలి. రెండు టైర్లు వేసుకుంటే మాత్రం అమ్రాన్ బ్యాటరీ, రెండు టైర్లు వేసుకుంటే మాత్రం షోరూంలోకి తీసి పక్క పెట్టినట్టు ఉంటుంది బండి. ఇక ముందటి రెండు ఒక్కటేసారి వేసిర్రు. ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది టైర్లు. ఇక స్టెప్ని కూడా రన్నింగ్ ఉంది. ఇక ఒరిజినల్ డోర్ గ్లాస్ పదిహేను. ఈ డోర్ కూడా ఒరిజినల్. జాకీ విల్పానా ఇగో స్టెప్ని. ఇగో ఇంజన్ పొజిషన్, ఇంజన్ కూడా సూపర్ ఉంది. ఇక ఆయన అన్న నీ కష్టం ఉంచుకొని నేను నీకు ఇచ్చేస్తా అంటే సేమ్ నేను ఎట్లా ఎట్లయితే చేపిస్తానో ఈ బండిని కూడా సేమ్ అట్లనే చేపించిన. ఈ చేపించడానికి ముఖ్య కారణం ఏంటంటే బండి ఒరిజినల్ ఉంది, అందుగురించే బండి ఒరిజినల్ ఉంటే నాకు కూడా ఇంట్రెస్ట్ బాగుంటుంది బండికి ఎట్లా చేపియాలన్నది. చూసుకోరు ఇక దాన్న అని ఎట్లా పట్టుకో ఎట్లా తెలుసు అందుకు. ఓకేనా? బండి మొత్తం వస్తుందా?
వస్తుంది వస్తుంది.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈ వీడియో వస్తున్న సమయం వచ్చేసి పన్నెండు గంటల ప్రాంతంలో. అయితే చిన్న ఒక చిన్న రెండు విషయాలు చెప్పుకోవాలన్నా, మనము పేద తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం, మనం పెద్ద క్లాస్ మే పెద్ద క్లాస్ వాళ్ళం కాదు. అయితే చాలా మంది ఏం చేస్తారంటే గేమ్లు ఆడుతుర్రు ఫోన్లల్లో. ఆ గేమ్లు ఆడుకుంటూ ఆ చాలా డబ్బులు పోగొట్టుకుంటారు. అది మన ఇజ్జత్కి వాళ్ళు చెప్పుకుంటలేరు చాలా మంది. అయితే మాది ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్, అయితే ఇప్పుడు కొత్తగా కామారెడ్డి డిస్టిక్ అయింది కాబట్టి నిజామాబాద్ జిల్లాలో నిన్న ఒక సంఘటన జరిగింది. ఆ ఫోన్ యాప్లలో గేమ్ ఆడుకుంటా పాపం ఆ కుటుంబం కుటుంబమే చనిపోయింది నిన్న సూసైడ్ చేసుకొని. అయితే వాళ్ళ కొడుకు గేమ్లలో ఆడుకుంటా ఆడుకుంటా దాదాపు పన్నెండు నుంచి పదమూడు లక్షల రూపాయలు పోగొట్టుకున్నట. వాళ్ళు ఫ్యామిలీ మొత్తం కుటుంబం కుటుంబమే సూసైడ్ చేసుకొని చనిపోయారు. చాలా మంది ఏం చేస్తారంటే అడ్డల కాడ మన టాటా ఏసీ ఆ లీలాన్ అడ్డల కాడ కూర్చుండి కిరాయిలు లేకపోతే టైం పాస్ లోడో అని, ఆ అష్టచెమ్మ అని, ఇంకా ఫోన్లలో యాప్లలో అది గేమ్లు అనుకుంటా చాలా మంది ఆడతారన్న. ఈ అష్టచెమ్మ లోడో అన్నది, ఈ లోడో కూడా డేంజరే. అష్టచెమ్మ అన్నది మన అప్పటి నుంచి ఉన్న సాంప్రదాయం కాబట్టి పదో ఇరవై ఆడుకుంటా అది అది కూడా ఆడద్దు, అది కూడా ఆడతారు. పది ఇరవై తోటి కళ్ళు నీళ్ళ కానీ ఇట్లా టైం పాస్ కానీ ఆడతారు. కానీ ఇప్పుడు మొబైల్ ఫోన్లలో ఆటల లక్షలు లక్షలు పోగొట్టుకుంటారు అన్న.
దీని గురించి నిన్న జరిగిన ఆ జరిగిన సంఘటన చూస్తే నాకు కూడా చాలా బాధ వేసింది. వాళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయారు అన్న. ఆ గేమ్లు ఆడుకుంటా ఆ అబ్బాయి ఒకటి కాబట్టి టోటల్ ఫ్యామిలీ కొలాప్స్ అయింది. దయచేసి మీరు కూడా ఎక్కడా కూడా ఆ ఫోన్లలో ఆ ఆటలు ఆడకూరి, మన ఫ్యామిలీని మాత్రం రోడ్డు మీద తీసుకురాకండి. ఎందుకంటే మనం పేద తరగతి కుటుంబాల నుంచి మనం ఐదు వందలు వెయ్యో తీసుకొని పోతే మనం ఇంటారు కూడా బతుకుతాం. కాబట్టి దయచేసి ఓలైనా అవి ఆటలు ఆడేటోళ్ళు ఉంటే మాత్రం బంద్ చేసుకోరన్న. ఎందుకంటే మన పిల్లలు మన మన కన్న తల్లిదండ్రులు చాలా కష్టాలలో పడిపోతారు మన మొక్కలను చేయబట్టి. అందుగురించే నాకు ఆ సంఘటన తెలియగానే నాకు కూడా చాలా బాధ వేసింది. ఈ రెండు విషయాలు నేను చెప్తున్నా. ఎవ్వరు కూడా ఆ లూడో గేమ్లు కానీ ఆ ఫోన్లలో ఆన్లైన్ బెట్టింగ్లు కానీ ఆడకూరి. అవి ఒక్కసారి వస్తాయి, పదిసార్లు వెళ్ళిపోతాయి. అందుగురించే ఆటలు మాత్రం ఆడకూరి. దయచేసి ఒకవేళ ఈ రీల్ మీకు నచ్చితే షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి అన్న. సరేనా? మళ్ళీ ఈ బండి విషయంలోకి వస్తే బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది కామారెడ్డి నుంచి బండి. అయితే ఈ బండి నాకు కస్టమరు అన్న సేమ్ నువ్వు ఎట్లా అయితే చేపించుకుంటా అమ్ముతావో అట్లని చెప్పి అన్న, అవి ఎంత ఖర్చు ఉందో నేను ఇచ్చేస్తా, నాకు కూడా బండి ఫాస్ట్ వెళ్ళిపోతా అంటే సరేనా ఇట్లాంటి వ్యక్తులు కావాలి. ఎందుకంటే డబ్బు ఖర్చు పెట్టి బండి అమ్మితే వాళ్ళు కొన్నలు కూడా యాడ్ చేస్తారు, ప్లస్ బండి కూడా స్పాట్లో అమ్ముడు పోతుంది. ఆయన డబ్బుకు వెనుక రాలేదు, ఆయన ఎంత అంటే అంత పెట్టేసిండు. బండి మాత్రం కేకా ఉంది. రెండు వేల పదిహేను మోడల్, ఐదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన ఫిట్నెస్ పరంగా చూస్తే మూడో నెల ఇరవై ఐదు దాకా ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి ఈ సంవత్సరం మొత్తం ట్యాక్స్ ఉంది. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది. ఇన్సూరెన్స్ తప్ప బండి మొత్తం జెన్యునే. షోరూమ్ పీస్ టు పీస్ రెండు వెనక టైర్లు వేసుకుంటే షోరూంలోకే తీసి పక్కకు పెట్టినట్టు ఉంటుంది బండి. ఇది బండిలో ఉన్న ప్లస్ మైనస్లు. రెండు వేల పదిహేను మోడల్, ఈ బండి ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల నలభై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కరు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నా నంబర్ తగలకున్నా కూడా రెండు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఈ వీడియో మీకు నచ్చితేనే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టారు. ఎందుకంటే టైం పాస్ కాల్ చేయకూరి, నా టైం వృధా మీ టైం వృధా. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న. బండి సూపర్ ఉందన్న. రెండు లక్షల నలభై వేలు చెప్తున్న కస్టమర్, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీకు వాళ్ళకన్నా బండి నచ్చుకుంటే అక్కడ ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, ఇక్కడ ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. చూసుకోరు, ఇగో బండి ఎక్సలెంట్ ఉంది.